జై బోలో నెల్లుట్ల ఫౌండేషన్ కి జై బోలో శ్రీ పవనసుత హనుమాన్ కి.
జై. జై.
జై భద్రకాళి మాతా జై.
జై.
జై జై.
ఆమా అప్పాజీ అమాత్యుల వారికి, అష్టదిగ్గజాలకు, సభా పూజ్యులకు మా హృదయపూర్వక శతాధిక నమస్కృతులు.
అప్పాజీ దేవరాయాధికు అని కూర్చో అన్నాడు.
ధన్యోస్మి పెద్దనమాత్య, మీ వంటి సత్కవీంద్రుల ఆశీస్సులే మాకు శ్రీరామ రక్ష.
దేవరాయ మంత్రి అంటున్నాడు, సాహితీ ప్రియులైన సార్వభౌములను పులకింపజేయుటకు అష్టదిగ్గజాలు ఆసీనులై ఉన్నారు. నేడు సభాభవనము పూర్ణ చంద్రోదయముతో నిండిన పూతోట వలె ఉన్నది.
అయ్యారే, నేడు అప్పాజీ వారు అలంకారయుక్తంగా మాట్లాడుతున్నారు.
అప్పాజీ వారు వారికి
వారికి కూడా కవితా మాధుర్యం వంటపట్టినట్లున్నది.
నేడు అప్పాజీ వారి పాండిత్యం
నేడు అప్పాజీ వారి పాండిత్యాన్ని కూడా మనం చవిచూడాల్సి ఉంది.
అప్ప
అప్పాజీ, ఏది ఈ సమస్యను పూరించండి.
ఇటు చెప్పండి.
అప్పాజీ, ఏది ఈ సమస్యను పూరించండి. భోగిని కాని సానిక భోగము కోరిన సౌఖ్యమగునే.
రాయల వారు నాకు కఠిన పరిగణన భోగిని కాని సానికడ భోగము కోరిన సౌఖ్యమప్పునే. ఆ
అప్పాజీ, రాజకీయ సమస్యలు ఏంటే కాదు, సాహితీ సమస్యలను కూడా పరిష్కరించుటలో మీకు మీరే
అంతా మీ అభిమానం ప్రభు. ఆయన కూర్చుంటారు. ఆ పెద్దనామాత్య
పెద్దనామాత్య, ఆంధ్ర ప్రబంధములకు ఆద్యము ఆదర్శప్రాయంగాను కొనియాడబడుతున్న మీ మణిచిత్రం నుండి ఒక పద్యాన్ని వినిపించండి. దృశ్య పరికల్పన అద్భుతం, మహాద్భుతం.
మీ అల్లిక అల్లిక జిగిబి.
మీ అల్లిక జిగిబిగి అనన్య సామాన్యం. అందుకే మేము ఆంధ్ర కవితా పితామహ అనే బిరుదునిచ్చారు. మేము మా అదే మా భాగ్యంగా భావించాం.
అది నా అదృష్టం దేవభోజ. మహాద్భుతం, మహా ధన్యవాదములు ప్రభు.
మీ కవిత మహాద్భుతం.
కూర్చున్నాను. సంగీత సాహిత్యములలో
సంగీత సాహిత్యములందు అసమాన ప్రజ్ఞావంతులు, క్లేశ చమత్కార శైలికి వాసికెక్కిన రామరాజభూషణ కవి, మీ మీ వీరుల విందుగా ఓ సీస పద్యాన్ని వినిపించండి.
వీణుల విందుగా ఓ పద్యాన్ని వినిపించండి సార్. మీకు ఎక్కడ బ్రేక్ అయితే వినిపించండి ఒక పద్యాన్ని, అనేసండి ఎంబటే, అంతే
ఆ వీరుల విందైన పద్యాన్ని వినిపించండి.
అంతే. అవధరించండి దేవరాయ ఆ వసంత ఋతువునందు లలనా జనాపాంగ పద్యం అయిపోయింది సార్. ఇటు సార్, ఇటు కూర్చోండి.
యమక నృత్యనుప్రాస రసాలలో దిట్టైన రఘుమూర్తి గారు, మీ కవితలో ప్రత్యేకత ఉంది సుమా. వాటిని పాటలుగా కూడా పాడుకున్నాం.
రైట్.
తిమ్మన గారి కవిత తీయన లాలిత్యం, సౌకుమార్యం, మాధుర్యంతో నిండిన ప్రణయభావాన్ని ఎంత బాగా వినిపించారు తిమ్మన గారు.
ధన్యవాదాలు మాదయ్య గారు, మల్లన్న గారు.
మాతయ్య గారు, విలన గారు
ఇక మీరు అందుకోండి.
ఏంటి లేడు కదా.
చెప్పండి.
భగవద్గీత నాకు మోషన్
ఏంది?
మోషన్ నాకు
పోదాం, నేను కూడా వస్తా.
దాల్ది ఏం మంచిగా.
రైట్.